హల్లెలూయా! దేవునికి స్తోత్రం. మన ప్రభు నామములో మీ అందరికీ వందనాలండి. మరి ఈరోజు ప్రభు సన్నిధికి వెళ్ళే ముందు దేవుడు మనందరి కొరకు ఆయన సిద్ధపరిచిన దేవుని వాక్యం విని, అలాగే ప్రార్థనలో ప్రభు సన్నిధికి వెళ్ళడానికి సిద్ధపడదామండి. దయచేసి మీరందరూ కూడా చివరి వరకు వినాలని ప్రేమతో ఆశిస్తున్నామండి. యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయము 7వ వచనమండి. కాబట్టి దేవునికి లోబడియుండుడి, అపవాదిని ఎదురించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. ఆమేన్. దేవునికి స్తోత్రం. మరి ఈ వాక్యము మనమందరము గ్రహించుకుని, అలాగే మన జీవితాల్లో ఆవరించిన సాతానిని ఈరోజు ఎదుర్కోవడానికి, ఆ సాతానిని గద్దించడానికి ఈరోజు మనమందరము కూడా ప్రభు పాదాల చెంతకు వెళ్ళి, ఆయన పాదాల దగ్గర మొరపెట్టి ప్రార్థన చేసి, ఆ ప్రార్థన శక్తితో ఆ సాతానుని గద్దించడానికి, ఎదుర్కోవడానికి మనమందరం ప్రార్థన చేయబోతున్నామండి. దయచేసి ఈ సమయంలో మీరందరూ కూడా ఈ ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కల మా తండ్రి, మమ్మల్ని అందరినీ ప్రేమించి గడిచిన రాత్రి కాలమంతా కూడా క్షేమంగా నడిపించి కాపాడినందుకు వందనాలు ప్రభువా. మరి ఈ సమయంలో నీ పాదాల చెంతకు వస్తున్నామయ్యా మేమందరము. నీ కృపచేత మమ్మల్ని అందరినీ జ్ఞాపకము చేసుకోండి ప్రభువా. అవును ప్రభువా, మరి ఈ సమయంలో నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడవయ్యా. అవును ప్రభువా, ఈరోజు నీ పాదాల దగ్గర మేమందరము కూడా మొరపెట్టి, అయ్యా నీకు ప్రార్థన చేసి, ఆ ప్రార్థన శక్తితో ఆ సాతానుని గద్దించడానికి, ఎదుర్కోవడానికి ఈరోజు మా అందరికీ నీవే సహాయము చేయండి ప్రభువా. అవును తండ్రి, ప్రార్థన శక్తితో ఆ సాతానుని ఎదుర్కోవడానికి ఈరోజు మా అందరికీ నీవే ధైర్యము, నీ శక్తి, నీ బలము మా అందరికీ అనుగ్రహించండి ప్రభువా. అవును ప్రభువా, ఏ సాతానైతేనైనా మా బ్రతుకులో ఆవరించి ఉన్నాడో, ఏ సాతానైతే మమ్మల్ని అనేక విషయములో కృంగ తీసేస్తున్నాడో, ఈరోజు ఆ సాతాన్ని ఎదుర్కోవడానికి బలమైన నీ శక్తి మా అందరికీ అనుగ్రహించండి ప్రభువా. అవును ప్రభువా, ఈరోజు ఆ సాతానుని గద్దించి, ఆ సాతాన్ని ఎదుర్కొని, ఆ సాతానికి సంబంధించిన మా హృదయంలో ఏదున్నా అది మాలోంచి తీసివేసి, ఈరోజు నాయన నీ రక్తముతో మా హృదయములు కడుక్కొని, అయా ఇదిగో తండ్రి, నీ రక్తముతో మా హృదయములు శుద్ధి చేసుకోవడానికి ఈరోజు మా అందరికీ నీవే సహాయము చేయండి ప్రభువా.
అవును ప్రభువా, పాతది ఏది కూడా మాలో లేకుండా మమ్మను బాగుగా కడగండి ప్రభువా. ఇంకా నాయన ఏ సాతాను సంబంధించిన మా హృదయంలో ఏది ఉండకుండా మమ్మను బాగుగా శుద్ధి చేయండి ప్రభువా. అవును ప్రభు, ఈ పాత సంవత్సరంలో అనేక విధములుగా అయా మేము నిన్ను దుఃఖపరిచి ఉన్నాం ప్రభు. అనేక విధములుగా అయా నిన్ను బాధ పెట్టి ఉన్నాం ప్రభు. మమ్మను క్షమించి మమ్మను ఇదిగో తండ్రి ఈ సమయంలో మమ్మను బాగుగా కడిగి మా పాపములన్నిటినీ క్షమించమని నీ పాదాల దగ్గర వేడుకుంటున్నాం ప్రభువా. అవును ప్రభా, మరి ఈ పాత సంవత్సరంలోనే అయా ఇదిగో తండ్రి మాకు కలిగిన ఇబ్బందుల నుండి, మాకు కలిగిన సమస్యల నుండి, అయా మాకు కలిగిన అప్పుల సమస్యల నుండి, ఆర్థిక ఇబ్బందుల నుండి ఈరోజు మా అందరికీ విడుదల కలగచేయండి ప్రభువా. అవును ప్రభా, ఈ సంవత్సరంలోనే అయా ఈ రోజుతో ఈ సంవత్సరం ముగిస్తుంది ప్రభా. అవును ప్రభా, ఈ రోజే ఈ సమయంలో మా అందరికీ విడుదల కలగచేయండి ప్రభా. ఏ శ్రమలైతే మాకు కలిగినాయో వాటి నుండి ఈ రోజు పరిపూర్ణమైన విడుదల కలగచేయండి తండ్రి. అవును ప్రభా, నూతన సంవత్సరంలో నాయన నూతన ఆశీర్వాదముతో అడుగెట్టినట్లు మా అందరికీ నీవే సహాయము చేయమని నీ పాదాల దగ్గర వేడుకుంటున్నాం ప్రభా. ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో, ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో, ఆర్థిక సహాయం కొరకు నీ పాదాల దగ్గర వేడుకుంటున్నారో అయా దయచేసి వారి పట్ల నీ కనికరము చూపి ఆ అనారోగ్యంగా ఉన్న వారికి ఆరోగ్యము కలగచేయండి. ఆర్థిక ఇబ్బందులు కలిగిన వారికి అయా వారికి నీవే ధన సహాయము కలగచేసి వారి ఇబ్బందులు తీర్చమని నీ పాదాల దగ్గర వేడుకుంటున్నాను తండ్రి. అలాగే తండ్రి, అప్పుల సమస్యలతో బాధపడుతున్న వారికి నీ విడుదల కలిగించండి ప్రభు. వారికి నీవే ధన సహాయము కలగజేసి ఆ అప్పుల ఉరి నుండి వారిని విడిపించండి ప్రభువా. వారి చేసే పని నీవు దీవించండి, వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించండి ప్రభు. వారి రాబడి పెరుగునట్లు నీవే సహాయము చేయండి ప్రభువా. వారి కుటుంబ అవసరత నీవే తీర్చండి ప్రభువా. అలాగే ప్రభా, మా ముందున్న నూతన సంవత్సరంలో అయా అడుగెడుతుండగా నీ ఆశీర్వాదముతో నీ అందు సంతోషముగా మేము అడుగెట్టి నాయన మనసారా నిన్ను స్తుతించి ఆరాధించినట్లు నీవే మా అందరికీ సహాయము చేయండి ప్రభువా. అలాగే ప్రభు, ఈరోజు మేమందరము కూడా నీ సన్నిధికి వెళ్ళి మరలా మొరపెట్టుకోవడానికి, నీకు ప్రార్థన చేయడానికి, నిన్ను స్తుతించి ఘనపరచడానికి, నీ వాగ్దానం పొందడానికి నీవే మా అందరికీ సహాయము చేయమని యేసు క్రీస్తు నామములో ప్రార్థించి బ్రతిమాలి వేడుకున్న మా పరలోక మా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.